అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట శుభాభివందనములండి. మీ ముందుకు రావడానికి ప్రథమమైన కారణం, ఈ జర్నలిస్ట్ క్రాంత్ అనేవాడు కేఆర్ టీవీ నందు ఆగస్టు ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నాడు వికేఆర్ విజయ్ కుమార్ తోటి ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఎక్కడ? కేఆర్ టీవీ నందు ఒక గంట మూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు మాట్లాడడం జరిగింది. ఈ మాట్లాడే క్రమంలో ఏం చేసిండంటే లలిత్ కుమార్, హిందూ జనశక్తి లలిత్ కుమార్కు ఫోను కలిపి మాట్లాడడం జరిగింది. వీడు తమ్ముళ్ళు ఏం పెట్టిండు, ఈ కేఆర్ అనే క్రాంతి ఏం పెట్టిండంటే, యేసు దేవుడు మరి శ్రీరాముడు, నీకు క్రాంతి ఏమైనా బుద్ధి ఏమైనా బుద్ధి పనిచేస్తుందా? నువ్వు అన్ని చిచ్చులు పెడతావా మనుషుల మధ్యలో? క్రైస్తవులకు హిందువులకు చిచ్చులు పెట్టే మాటలు మాట్లాడతావా, తమ్ముళ్ళు పెడతావా? కొద్దిగా సిగ్గు తెచ్చుకో. ఒకసారి నీ ఛానల్కి ఏమైనా పిలిస్తే వారి క్యారెక్టర్ ఏందో తెలుసుకో. నువ్వు లలిత్ కుమార్ గారిని ఫోన్ చేసినావు. ఈ లలిత్ కుమార్ గారు ఎవరో తెలుసా? వారి హిందూ జనశక్తి ఛానల్ నందు పంతొమ్మిది వందల వీడియోలు మాట్లాడితే దాదాపు పదిహేను వందల నుంచి పదహారు వందల వీడియోలు వాడు బైబిల్ గ్రంథాన్ని, యేసుక్రీస్తు వారిని, మరియమ్మ తల్లిని, యెహోవా దేవుణ్ణి అనేక విధాలుగా నయం భయంకరమైన బూతులు తిట్టిన క్రిమినల్ లంజా కొడుకు వాడు. ఎవడు? ఆ లలిత్ కుమార్ అనే బాడకు వాడు ఒకనికి పుట్టినాడు కాదు, పది మందికి పుట్టిన తెల్ల పంది లంజా కొడుకు హిందూ జనశక్తి ఛానల్ లలిత్ కుమార్ గాడు పదిహేను వందల నుంచి పదహారు వందల వీడియోలు వాడు బైబిల్ గ్రంథాన్ని అవమానపరచుకుంటే తీసే క్రిమినల్ లంజా కొడుకు నువ్వు ఎట్లా ఫోన్ చేసి పిలుస్తావు? నువ్వు వీనితోటి వీకేఆర్ గానితోటి ఇంటర్వ్యూ పెట్టినప్పుడు వానితో మాట్లాడితే అయిపోతుంది. వాడిని పిలిచినావు, వాడిని పిలిచి ఒక ఐదు నిమిషాలు మాట్లాడినావు, వానితోటి మాట్లాడి వదిలిపెట్టేసినావు, అయిపోయింది అక్కడికి. వీడు ఉండే కాడ ఉండక ఈ వీకేఆర్ గాడు బుద్ధి లేని అడ్డగాడ, అరే సన్యాసి వీకేఆర్, నీకన్నా కొద్దిగా సిగ్గున్నదిరా ఫాల్తు పాడకవు. వాడు వచ్చినప్పుడు వానితో మంచిగా మాట్లాడితే అయిపోతుంది కదా లోఫర్. వాడిని ఎట్లా పడితే తిడితివి, వీడు కిడ్డుగాడు, మూడేళ్ల క్రితం వీడు వదిలిపెట్టినా అని వాడిని పరువు తీస్తేవి, వాడు నిన్ను ఇష్టం వచ్చినట్టు వాడానే అక్కడికి ఊకుంటాడా వాడు? వాడు ఊకో కూడా ఏం చేసిండు తెలుసరా లోఫర్ పాడకు. వాని హిందూ జనశక్తి ఛానల్ నందు ఆగస్టు ఐదు తారీఖు నాడు, అంటే ఈ కేఆర్ టీవీలో మాట్లాడినాక నాలుగు రోజుల తర్వాత వాని హిందూ జనశక్తి ఛానల్ నందు లలిత్ కుమార్ వర్సెస్ విజయ్ కుమార్ డిబేట్ ఎప్పుడు, క్రాంతి ఇంటర్వ్యూలో ఏమైందని తమ్నిల్ పెట్టి వాడు ఒక గంట ఐదు నిమిషాలు మాట్లాడాడు. గంట ఐదు నిమిషాల వీడియోల ఈ లంజా కొడుకు లలిత్ కుమార్ అనే లంజా కొడుకు ఒక నలభై నిమిషాలు అన్యాయంగా యేసుక్రీస్తు వారిని, బైబిల్ గ్రంథాన్ని, తండ్రి అయిన దేవుడు యెహోవాను, ఉన్నవాడైన దేవుడు యెహోవాను ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. అరే లలిత్ కుమార్గా ఫాల్తు సాలే, నువ్వు నిజంగా ఒక్కనికి పుడితే సాలే, నువ్వు బైబిల్ జోలికి రావురా, యేసుక్రీస్తు వారికి జోలికి రావు. నువ్వు కల్తీ లంజ కొడుకు కాబట్టి ఊకే బైబిల్ గ్రంథాన్ని యేసుక్రీస్తు వారిని అవమానపరుస్తూ మాట్లాడుతున్నావురా ఫాల్తు సాలే, కొద్దిగా బుద్ధి తెచ్చుకోరా, సిగ్గులేని అడ్డగాడ.
ఇష్టానుసారంగా తిడతారా రే వాడనా? ఇచ్చి వాడకు. యేసుక్రీస్తు పుట్టినట్లుగా ఏదైనా ఒక చారిత్రక ఆధారం చూపించండి అని అడుగుతున్నావు. నువ్వు యేసుక్రీస్తు పుట్టలే అని చెప్పి చాలా వీడియోలు మాట్లాడినావురా. యేసుక్రీస్తు అసలు పుట్టనే లేదంటూ, యేసుక్రీస్తు పుట్టలేదని చెప్పి నువ్వే అంటావు. తర్వాత ఏమంటావు? యేసుక్రీస్తును కొట్టిండ్లు, తిట్టిండ్లు, సిలువేసిండ్లు, రంధ్రాలు కొట్టిన, చేతులకు మేకులు కొట్టిండ్లు, పక్కల బల్ల మందు కొట్టి పొడిచిండ్లు అని చెప్పి నువ్వే అంటావు. యేసుకు ముగ్గురు పిల్లలని చెప్పి నువ్వే అంటావు. అరే నువ్వు ఉంటే మొగన్ లెక్కుండ్రా, ఒకటే మాట మీద మొగన్ లెక్క. పుట్టలేదంటే పుట్టలేదని మాట్లాడు, దాని మీద టాపిక్ మాట్లాడు. ఎప్పుడైనా అడుగు, నీకు డౌట్ ఉంటే బైబిల్ గ్రంథం గురించి బైబిల్ను విమర్శించకుండా దూషించకుండా మాట్లాడు. పుట్టలేదంటే పుట్టలేదని ఒకటే మాట నేను, లేకుంటే పుట్టిండంటే ఇంకోసారి పుట్టిండు ఎక్కడ పుట్టిండు పుట్టలే అని చెప్పి దొంగ మాటలు బంద్ చేయి. ఒకసారి పుట్టిండు ఒకసారి పుట్టలే అని చెప్పి ఈ ఆడి పట్ల మాటలు మాట్లాడకురా. ఉంటే మొగన్ లెక్కుండు, లేకుంటే ఆడిదాని లెక్కుండు. ఈ అటు ఇటు కారణాలు ఏమంటారంటే మాడాగని అంటారా. లంజవాడక నువ్వు బైబిల్ జోలికి యేసుక్రీస్తు జోలికి వస్తే లంజవాడక నిన్ను ముంబై పట్టుకుపోయి ముంగడిది కోపిచ్చి లంజవాడక నీ మీసాలు గడ్డలు తీపిచ్చి నీకు శౌరం వేపించి చీర కట్టితే లంజోడక సేమ్ నువ్వు వాళ్ళ దాంట్లో మంచిగా కలిసిపోతావు. పాగల్సాలే. ఏమని ఉంటే అడుగురా, విమర్శించడానికి హక్కు ఉంటుందిరా, దానికి ఒక హద్దు ఉంటుంది. ఇష్టానుసారంగా తిట్టారు లోఫర్సాలే. యేసుక్రీస్తు పుట్టలే అంటావు, పాగల్సాలే.
నేను ఊరికి ముందు నుంచి అడుగుతా ఉన్నా, యేసుక్రీస్తు పుట్టినట్లుగా ఎప్పుడు పుట్టాడు, ఎక్కడ పుట్టాడని కాదు, అసలు పుట్టినట్టుగా ఏదన్నా ఒక చారిత్రక అంశం చూపించండి రా అని చెప్పేసి, ఒక చారిత్రక ఆధారం చూపించండి రా అని చెప్పేసి, అవి ఏమీ చూపించకుండా మా బైబిల్లో అట్టా ఉంది, మా బైబిల్లో ఇట్టా ఉంది యేసు గురించి అని చెప్పేసి బొక్కలో రాతలన్నీ తీసుకొచ్చి యేసు ఉన్నాడు అని చెప్పేసి హెన్స్ ప్రూవ్డ్ అని రాసేస్తున్నావు. మరి నిజంగా నీ దగ్గర అంత ప్రూఫ్లు ఆధారాలు ఉంటే ఆ ప్రూఫ్లు ఈ ప్రపంచానికి చూపించవచ్చుగా. యేసు అనే ఆయన పాత్ర లేదు. యేసుకు సంబంధించిన ఒక్క చారిత్రక ఆధారం కూడా ఈ రోజు కూడా దొరకలేదు.
రైట్, నేను ఒక విషయం అడుగుతా చెప్పండి.
నే నన్ను అడిగారు కదండి, అదే అండి ప్రాబ్లం. క్రాంతి గారు క్రాంతి గారు ప్రాబ్లం అది, నన్ను కంప్లీట్ చేయండి. అడిగారు, యేసు అనే వ్యక్తికి సంబంధించిన ఏ ఒక్క చారిత్రక ఆధారము లేదు.
చెప్పండి.
చారిత్రక ఆధారం ఉంటేనే నేను దేవుణ్ణి నమ్ముతానని నేను అనుకోలే. కానీ అక్కడికి వెళ్ళేటప్పుడు నాకు చెప్పింది ఏంటంటే, యేసుక్రీస్తు అని ఆయన నిజంగా పుట్టారు, మన పాపాల కోసం మరణించారు, శిలువ మరణం పొందారు, ఆయన రక్త ప్రోక్షణ వల్ల మనం అందరం పాప విముక్తులం అయ్యామని చెప్పారు. కాబట్టి నేను ఆయన నిజమైన దేవుడు భూమి మీదకి వచ్చిన వాడేమో అనుకుని అడిగాను. కానీ యేసు కంటే ముందు పుట్టిన అలెగ్జాండర్ కావచ్చు, అరిస్టాటిల్ కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. యేసు సమకాలికుడిగా చెప్పబడుతున్న హేరోదు కావచ్చు, కైజర్ కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. మరి యేసు జీవితానికి వచ్చేపాటికి యేసుకు సంబంధించి ఆయన ఒంటి మీద ఉన్న బట్టలు కావచ్చు, లేకపోతే ఆయన కొట్టిన మేకులు కావచ్చు, లేకపోతే ఎలాడేసిన చెక్క కావచ్చు, లేకపోతే నెత్తిన పెట్టిన కిరీటం కావచ్చు, కొట్టిన కొరడా కావచ్చు, ఏ ఒక్క ఆధారము ఎందుకు భద్రపరచలేకపోయారు, ఎందుకు లేకుండా పోయింది ఆధారాలు? కాబట్టి యేసుక్రీస్తు వారు చరిత్రలో లేరు అన్న విషయాన్ని నేను రూఢి చేసుకున్నాను. ప్రపంచం మొత్తానికి ఒక క్లారిటీ వచ్చేసింది, యేసుక్రీస్తు అని ఆయన పుట్టలేదు, అసలు లేరు, లేరు, చరిత్రలోనే లేరు, లేరు, లేరు.
యేసుక్రీస్తు లేడు, లేడు, యేసుక్రీస్తు లేడు, లేడు, లేడు. రామాయణం అనే టాపిక్ తీసుకొచ్చారు కదా, నేను స్టేట్గా అడుగుతా, రామాయణం జరిగిందా?
జరగలేదు అని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
నేను జరిగిందా అని అడుగుతున్నా.
జరగలేదు అనుకుంటున్నారా?
జరిగిందా అని నేను అడుగుతున్నా.
హండ్రెడ్ పర్సెంట్ జరిగింది.
దానికి ఆధారం ఏంది?
నేను ఒక ఉదాహరణ అడుగుతానండి. మీ తాతగారి పేరేమిటి?
రామయ్య, నరసయ్య, నాకు తెలియదు.
వాళ్ళ తాతగారి పేరు? వాళ్ళ తాతగారి పేరు తెలియదు అంతే. ఆయన లేరని కాదుగా, ఆయన అనేవాళ్ళు ఉండబట్టి వారసత్వం వచ్చిందిగా. రాముడు కూడా అంతే, పదిహేడు లక్షల సంవత్సరాల క్రితం జరిగిన ఘట్టం. దానికి సంబంధించి ఈ రోజు ఆధారం ఉండాలి అని మనం వెతకాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సైన్స్ కూడా ఒక లిమిటేషన్ ఉంది, ఒక పరిధి వరకే వెనక్కి వెళ్ళగలదు, కాలాన్ని లెక్కించగలదు. ఆ తర్వాత అంచనా కట్టడం తప్ప ఇదిమిత్తంగా ఇట్లాగే జరిగింది అని చెప్పే పరిస్థితి లేదు.
మహాత్మా గాంధీ ఉన్నారా, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ, మహాత్మా గాంధీ అంటాం, జాతి పిత అంటాం. ఇతడు పుట్టిండని చెప్పి నువ్వు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో అతడికి సంబంధించిన చారిత్రక ఆధారాలు ఈ హైదరాబాద్లో లేకుండా ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఎంకులాడితే దొరుకుతాయరా పాగల్? ఎక్కడ ఎంకులాడాలరా? గుజరాత్ రాష్ట్రానికి పోవాలి. గుజరాత్ రాష్ట్రానికి వెళ్ళి ఏం చేయాలి? ఆ పోరుబందర్ అనే అతని గ్రామానికి వెళ్ళి అతడు పుట్టిన స్థలం, అతడు చదువుకున్న ప్లేస్ అవన్నీ చూస్తే చారిత్రకంగా దొరుకుతాయి. నువ్వు గుజరాత్కు వెళ్ళి పోరుబందర్లు ఎంకులాడితే గాంధీ గురించిన ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది తప్పించి నువ్వు హైదరాబాద్లో ఎంకులాడితే ఎక్కడ దొరుకుతారా? ఈ కనీస జ్ఞానం లేదురా పాగల్సాలా నీకు? ఇజ్రాయెల్ దేశంలో పుట్టిన యేసుక్రీస్తు వారి చారిత్రక ఆధారాలు భారతదేశంలో దొరుకుతారా పాగల్సాలే? నువ్వు ఇజ్రాయెల్ దేశానికి పోరా, ఆయన ఎక్కడ పుట్టిండు, ఎక్కడ పెరిగిండు, ఆయన ఎక్కడ బాప్తిసం తీసుకున్నారు, ఆయనను ఎక్కడ సిలువేసిండు, మళ్ళీ మరణించిన తర్వాత ఎప్పుడు లేచిండు, ఎక్కడెక్కడ ఏ ప్రాంతాలు తిరిగిండు, ఎక్కడ అద్భుతాలు చేసిండు, ఎక్కడ ఐదు రొట్టెలు మూడు చేపలు కొన్ని మూడు వేల మందికి పంచిండు, ఆ ప్రదేశాలన్నీ ఎక్కంటాయిరా? ఇజ్రాయెల్ దేశంలో ఉంటాయి, బెత్లెహేం అనే పట్టణంలో ఉంటాయిరా పాగల్సాలే. ఈ కనీస జ్ఞానం లేదు, పిచ్చిసాలే నీకు. పుట్టలే పుట్టలే చారిత్రక ఆధారాలు చూపించంటావు, చెప్పు చెప్పందుకుంది అంతా నేను చెప్పు దగ్గర వరకు పిచ్చి పడకు. ఒకసారి మనం చూడగలిగేది ఉంటే యేసుక్రీస్తు పుట్టిండనడానికి చారిత్రక ఆధారాలు అడుగుతున్న లలిత్ కుమార్, హిందూ జనశక్తి లలిత్ కుమార్ పాగల్ సాలే, నువ్వు విను మంచిగా. కాలాన్ని విడగొట్టడానికి మధ్యవర్తి రా యేసుక్రీస్తు. అలాంటి యేసుక్రీస్తుకు నువ్వు చారిత్రక లేదంటున్నావంటే ఎంత హాస్యాస్పదం రా, లోఫర్ పడకు. నువ్వు భారతదేశంలో ఉన్న ఎనీ జీకే బుక్, ఇరవై తొమ్మిది రాష్ట్రాలల్లో ఎన్ని భాషలల్లో భారతదేశంలో మాట్లాడుతామో, లిపి ఉన్న భాషలలో ఎన్ని ఉన్నాయో అన్ని భాషలలో ఎన్ని జీకే బుక్ కొనరా నువ్వు. ఆ జనరల్ నాలెడ్జ్ బుక్ల ప్రపంచంలో జరిగిన అతి ప్రాముఖ్యమైన సంఘటనలు ఒక ఇరవై రాస్తారా. ఆ ఇరవై సంఘటనలల్లా ఒకటి యేసుక్రీస్తు వారి జననం గురించి ఉంటుందిరా. రెండు, యేసుక్రీస్తు వారు సిలువ వేయబడ్డాడు ఎప్పుడట? రోమన్ గవర్నమెంట్ చేత సిలువ వేసి మరణించిన యేసుక్రీస్తు అని చెప్పి రాసి ఉంటుందిరా జనరల్ నాలెడ్జ్ బుక్లలో. ఈ కనీసం బుద్ధి లేదురా పాగలుగా నీకు.
క్రిస్మస్ డే అంటారా? భారతదేశంతో పాటు నూట తొంభై ఐదు దేశాలు రా, ప్రపంచం మొత్తం డిసెంబర్ ఇరవై ఐదు నాడు ఏం చేస్తారా? యేసుక్రీస్తు వారు పుట్టినని చెప్పి క్రిస్మస్ పండుగ చేసుకుంటారా. ఒక భారతదేశం కాదురా, ప్రపంచం మొత్తం రా హాలిడే ప్రకటిస్తారు. భారతదేశంలో ఉన్న ఎన్ఎస్సి కానీ పిఎస్సి కానీ, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్, ఇప్పుడు ముంబై స్టాక్ ఎక్స్చేంజ్ ఏం చేస్తారా? కంప్లీట్ భారతదేశంలో అన్ని సెక్టార్లు బంద్ అవుతాయి. ఎందుకో తెలుసురా? ఇజ్రాయెల్ అనే దేశంలో బెత్లెహేం అనే పట్టణంలో ఒక మహనీయుడు పుట్టిండని చెప్పి ప్రపంచం గుర్తించి ఆయన పుట్టిన రోజును సంతోషంగా గడుపుతుంది రా ప్రపంచ దేశాలు, ప్రతి ఒక్క దేశం. దాంట్లో భారతదేశం కూడా ఒకటిరా. లుచ్చేసాలే, ఇంతకంటే పెద్ద ఎవిడెన్స్ నీకేం కావాలరా? పాగలు బాడకవు. మొత్తం ప్రపంచమే యేసుక్రీస్తు పుట్టినని ఒప్పుకుంటే కలితీలంజేవాడక నీకేమైనా దిమాగ్ పనిచేస్తుందిరా లోఫర్ సాలే? ఎర్రగడ్డ నుంచి వచ్చినవురా లోఫర్? హిందువుల పక్షాన యుద్ధం చేస్తానంటావు లంజావాడక. హిందువులు ఇచ్చే భిక్షం ఎత్తే బ్రతికే బ్రోకర్ నా కొడుకురా నువ్వు, తెల్ల పంది పాగలు సాలగాని నువ్వు. ఇంకొకటి తెలుసురా, గుడ్ ఫ్రైడే రా, ప్రతి సంవత్సరం ఒక్కరోజు జరుగుతుందిరా గుడ్ ఫ్రైడే. ఏంటిదిరా? యేసుక్రీస్తు వారిని చనిపోయిన రోజురా, సిలువేసి చంపిన రోజు. ఆ రోజు కూడా ప్రపంచం మొత్తం ఏం చేసిందిరా? ప్రపంచ దేశాలు మొత్తం ఏం చేస్తాయి? హాలిడే ప్రకటిస్తాయి. యేసుక్రీస్తు వారు పునరుద్ధారం పునరుద్ధారమైన రోజురా అంటే వస్తుంది. ఆ రోజు కూడా ప్రపంచం మొత్తం ఏం చేస్తుందిరా? హాలిడే ప్రకటిస్తుందిరా. ఆయన పుట్టినరోజు, ఆయన మరణించిన రోజు, ఆయన పునరుద్ధారమైన రోజును ప్రపంచ దేశాలన్నీ గుర్తించి ఆ రోజును సంతోషంతో హాలిడే ప్రకటించి ప్రపంచ దేశాలన్నీ సంతోషాన్ని వ్యక్తపరిస్తే నువ్వెక్కడి కల్తీ కొడుకురా? యేసుక్రీస్తు పుట్టలే ఆధారాలు చూపించంటే పాగలు సాలే ఇజ్రాయెల్ దేశానికి పోరా. అక్కడ పోయి ఆయన పుట్టిన పట్టణానికి పోతే ఆయనకు సంబంధించిన చారిత్రక ప్రతి ఒక్క ఆధారం దొరుకుతుంది. అర్థమైందిరా? ఇంకోసారి మాట్లాడకరా, మాడబాడకు.
రావట్లేదు. ఎందుకంటే బేసిక్గా పాస్టర్లు ఎవరు ఇంటర్వ్యూలకు రారు. కారణం ఏంటి అంటే వాళ్ళు ఇంటర్వ్యూకి వస్తే వీళ్ళు అడిగే ప్రశ్నలకు వాళ్ళ దగ్గర సమాధానాలు ఉండవు, డమ్మారు బుస్కు. కాబట్టి ఆ బుక్స్కు అంటే ఆ బుక్స్ ఏవైతే ఉన్నాయో సమాధానాలు లేని బుక్స్ తీసుకుని ఎక్కువసేపు నిలబడలేరు. కాబట్టి ఇట్లాంటి ఇంటర్వ్యూస్కి రారు. నీ హిందూ పేర్లే సిగ్గన్నా అనిపించదు. మళ్ళీ వీళ్ళందరూ మేము మేము క్రైస్తవులం, మేము ప్రభువుని నమ్ముకున్నాం అంటారు. వారు నాయన మీకు ఒక మంచి పేరు ఇవ్వలేని మీ మతం, మీకు గట్టిగా నాలుగు ఉద్యోగాలు ఇప్పించలేని మీ మతం, అదొక మతం, ఆయన దేవుడు. మళ్ళీ మీరు ఆ దేవుడి కోసం కొంపలమ్మడి తిరిగి ప్రచారం చేసుకోవటం, ముష్టి ఎత్తుకోవటం, మీ ముష్టి బతుకు తగలయ్యా. మరి నలభై మంది కలిపి రాసిన అందవిహీనమైన కావ్యం ఒకటి చూపిస్తున్నావు కదా నువ్వు. నేను ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నా, నలభై మంది కలిపి రాసిన అందవిహీనమైన కాన్సెప్ట్ ఏదైతే ఉందో నీ మత గ్రంథం, ఆ మత గ్రంథాన్ని పట్టుకురా, దానిలో ఎంత గబ్బుందో నేను చూపిస్తా, ఓకేనా?
ఎందుకంటే వాల్మీకి మహర్షి ఒక్కడే రాసిన ప్రపంచం మొత్తానికి ఇప్పటికీ అంటే త్రేతాయుగం నుంచి ఈనాటి వరకు కూడా ప్రతి మానవుడు పాటించదగిన పాటించవలసిన విలువల్ని అప్పుడు చెప్పారు. అవి ఇప్పటికీ అనుసరణీయం, ఆచరణీయం. కానీ నీ బైబిల్ ఏదైతే ఉందో దానిలో ఈ రోజు ఆచరణీయం కాని మాటలు, అనుసరణీయం కాని మాటల్ని నేను కుప్పలు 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 కుప్పలుగా చూపిస్తా. నేను బైబిల్ని ఆమూలాగ్రం పరిశీలించి, బైబిల్ అనుబంధ గ్రంథాలను కూడా పరిశీలించి బైబిల్ గురించి మాట్లాడుతుంది మేము. బైబిల్కి ముందే ఉందో వెనకే ఉందో మధ్యలో బొక్కే ఉందో తెలియకుండా మాట్లాడుతుంది మీరు. ఇప్పటికన్నా హిందువులు అర్థం చేసుకుంటే, క్రైస్తవులు అర్థం చేసుకుంటే కొత్తగా మతం మారే వాళ్ళు ఆగిపోతారు. ఆల్రెడీ మతం మారిన వాళ్ళు ఉంటే పునరాగమనం అయిపోయి సనాతన ధర్మంలోకి వచ్చేస్తారు. క్లియర్. బైబిల్ ప్రకారం నేను అడుగుతా ఉన్నాను, నీ బైబిల్ మొత్తం నుంచి ఎక్కడైనా సరే చూపించు జ్ఞానం అంటే ఇది అని బైబిల్ చెప్పిన మాట చెప్పలేవు. ఎందుకంటే నీ మత గ్రంథం అనేది హాఫ్ బేక్డ్ స్టోరీస్ కలిగి ఉన్న పుస్తకం కాబట్టి. హాఫ్ బేక్డ్ అనే మాట పొరపాటును వాడాను, దయచేసి తప్పుగా ఎవరు అనుకోవద్దండి. బైబిల్ హాఫ్ బేక్డ్ కూడా కాదు, ఇంకా చాలా పలచనమైన, చాలా అంటే బలహీనమైన సిద్ధాంతాలు కలిగిన మత గ్రంథము.
హిందూ జనశక్తి లలిత్ కుమార్ పాగల్ సాలే బైబిల్ పరిశుద్ధమైన గ్రంథంని నిరూపిస్తారా? నువ్వు ఎక్కడికైనా పిలువురా, అదే సిగ్నేచర్ చూడా. ఇప్పుడున్న ఏం టీవీరా అది? కేఆర్ టీవీ ఆ క్రాంతి దగ్గర కూర్చొని మాట్లాడదాం రా. నువ్వు ఏ గ్రంథం పట్టుకొస్తావు పట్టుకరా, నేను ఒకే ఒక్క గ్రంథం that is Bible రా, బైబిల్ పట్టుకొని వస్తా. నువ్వు ఇది బూతు గ్రంథం, బూతు పుస్తకం, మొత్తం బూతులే అంటున్నావు. నిన్ను ఎడమకాలు చెప్పు తెగే వరకు, నీ పండుడ వరకు తను తప్ప పాగలు పడకవు. పరిశుద్ధ గ్రంథం రా బైబిల్. బైబిల్ కంటే ఉన్నతమైన గ్రంథం ఈ ఆరిన నేల మీద ఎక్కడా దొరకదిరా. ఏదో నలభై మంది రాసిన దాంట్లో ఏమున్నది అంటావురా లోఫర్? చెప్తేనరా బైబిల్ యొక్క గొప్పతనం. నలభై మంది రాసిన ఈ బైబిల్ గ్రంథాన్ని రాయడానికి పట్టిన కాలం పదహారు వందల సంవత్సరాలు పట్టిందిరా. క్రీస్తు పూర్వం పదిహేను వందల నుంచి క్రీస్తు శకం వంద అంటే పదహారు వందల కాలం వ్యవధి పట్టిందిరా బైబిల్ రాయడానికి. ఎక్కడో ఒక్కడు కూర్చొని రాసిన గ్రంథం కాదురా బైబిల్ గ్రంథం. ఎంతో ఉన్నతమైన వ్యక్తులు రాసిన గ్రంథం రా బైబిల్. దేవుని చేత, దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడ్డ వారే రాయించబడ్డ గ్రంథం బైబిల్ రా. అలాంటి ఉన్నతమైన గ్రంథాన్ని తప్పు పట్టే మొగనివిరా నువ్వు పాగల్ పాల్తు పడకు. ప్రపంచంలో ఏడు వేల నూట యాభై భాషలుంటే దాంట్లో లిపి ఉన్న భాషలు నాలుగు వేల అరవై ఐదు భాషలు ఉన్నాయి. ఈ నాలుగు వేల అరవై ఐదు భాషలల్లా నువ్వు అనుకున్న భగవద్గీత కానీ, వేదాలు కానీ, రామాయణం కానీ ఎన్ని భాషలలో తర్జుమైందో పాగల్ సాలే నువ్వు చెప్పాలరా. ఇచ్చిలంజవాడగా హిందువుల పక్షాన హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తానంటున్నావు, దొంగవరా నువ్వు. హిందువుల దగ్గర హిందువుల కష్టాన్ని దోచుకు తినే బ్రోకర్ లంజవాడుకు నువ్వు. నువ్వు హిందువుల పక్షాన యుద్ధం చేస్తావురా పాగల్ సాలే. చెప్పురా, ఏ గ్రంథం పట్టుకొస్తావు పట్టుకరారా. ఎనభై రెండు భాషలు రా కేవలం. ఏంటిది భగవద్గీత? నలభై ఎనిమిది భాషలు రా. ఏంటిదిరా నలభై ఎనిమిది భాషలు? నీ రామాయణం రా కేవలం నలభై ఎనిమిది భాషలు నువ్వే చెప్పినావు.
నలభై ఎనిమిది భాషల్లో తర్జుమైంది. వేదాలు ఒక పది భాషల్లో తర్జుమైనాయిరా. అవి ఏ విధంగా దైవ గ్రంథాలురా? నాలుగు వేల అరవై ఐదు భాషలు మాట్లాడే ప్రపంచ జనాభా ఉంటే మిగిలిన మనుషులందరూ దేవుని పిల్లలు కారా? వాళ్ళందరికీ అడిగి దేవుని యొక్క మాటలు వెళ్ళద్దా? దేవుని యొక్క మాటలు వేదాలు అనుకుంటే, లేకుంటే రామాయణం అనుకున్నా, భగవద్గీత అనుకున్నా, ఇది ఎనభై వందలోపు ఈ భాషలను ఆగుతే మరి మిగిలిన భాషలు మాట్లాడే వాళ్ళ పరిస్థితి ఏంటిరా? వాళ్ళకి దేవుని మాటలు తెలియద్దా? అంటే నువ్వు అనుకున్న దేవుళ్ళు, నువ్వు అనుకున్న దైవ గ్రంథాలు కేవలం హిందువులకు సంబంధించిన పాగలు పాడకు. దేవుడు అంటే ఆయన ప్రపంచానికి, విశ్వానికి దేవుడురా. భూమి మీద ఉన్న ఎనిమిది వందల కోట్ల మందికి మనుషులకు దేవుడురా. పిచ్చి వెదవ, నీ గ్రంథాల గొప్పతనం చెప్పురా, నీకు తెలియదురా పాగల సలగా. నేను నేను చెప్తున్నా బైబిల్ యొక్క గొప్పతనం. నాలుగు వేల అరవై అరవై ఐదు భాషలు ఈ ప్రపంచంలో మాట్లాడితే మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు భాషల తర్జుమైన Guinness Book of World Record రా, ఆల్ టైమ్ రికార్డ్ రా బైబిల్. అంత ఉన్నతమైన గ్రంథాన్ని పట్టుకొని నువ్వు బూతు గ్రంథం అంటే పిచ్చి బాడకు. ఒక ఆన్లైన్లోనే నా మొబైల్లోనే ఎన్ని భాషలు తెలుసురా? రెండు వేల ముప్పై రెండు భాషలు రా. రెండు వేల ముప్పై రెండు బైబిల్ ఉన్నాయి ఒక మొబైల్లోనే. ఇంగ్లీష్ అని కొడితే ఇంగ్లీష్, తమిళ అంటే తమిళ్, ఫ్రెంచ్ అంటే ఫ్రెంచ్, జపాన్, చైనీస్, ఏ భాష కావాలని ఇట్లా క్లిక్ చేస్తే సరిపోతుందిరా, ఆ భాష వచ్చేస్తుంది. రెండు వేల ముప్పై రెండు భాషలలో ఉన్నదిరా. ఏంటిది? బైబిల్ గ్రంథం రా. బైబిల్కున్న గొప్పతనం అది. క్రీస్తు పూర్వం మొట్టమొదటి మనిషి అయిన ఆదాము నుంచి యేసుక్రీస్తు జన్మం వరకు నాలుగు వేల సంవత్సరాల చరిత్ర చెప్పగలిగే చరిత్ర గ్రంథాన్ని పట్టుకొని ఇది బూతు గ్రంథం అంటే రా ఎడమ కాలు చెప్పు తెగుతుందిరా. హిందూ జనశక్తి లలిత్ కుమార్ సరే, మనం చూడగలిగేది ఉంటే బైబిల్ ఎంత పవిత్రమైందో నేను కొన్ని వచనాలు చెప్తానండి. బైబిల్ పవిత్రమైన పరిశుద్ధమైన గ్రంథం అనడానికి ఎన్నో ఆధారాలున్నాయండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చూడగలిగితే, వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. సాక్షాత్తు యేసుక్రీస్తు వారు చెప్పిన మాట, వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట ధర్మశాస్త్రంలో పాత నిబంధన గ్రంథంలో మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీ నాట మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. నువ్వు ఒక స్త్రీని చూసి ఆశించినావనుకో, అప్పుడే నీ హృదయంలో ఏమైతుందట, ఆ అమ్మాయితోటి నువ్వు వ్యభిచారం చేసిన వాడైతావు అని చెప్తుంది నా బైబిల్. పరిశుద్ధమైన పవిత్రమైన గ్రంథం చెప్పిన మాటలురా. అంటే ఒక స్త్రీని నువ్వు మోహపు చూపుతో చూడొద్దంటున్నారా. పాగలు పాడుకో. ఇలాంటి ఉన్నతమైన పవిత్ర గ్రంథాన్ని పట్టుకొని నువ్వు ఇది బూతు గ్రంథం అంటావురా, చెప్పనుకుందంతా పాడక్కవు. మొదటి సమూయేలు పదహారు ఏడు చూడగలిగేది ఉంటే, అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని పై రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుషులు లక్ష్య పెట్ట వాటిని యెహోవా లక్ష్య పెట్టడు, నేను అతని త్రోసివేసి ఉన్నాను.
మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయములను లక్ష్య పెట్టును. దేవుడు ఏం చేస్తాడట్రా? మనుషుల యొక్క హృదయాన్ని లక్ష్య పెట్టే యెహోవా ఆయన పేరు. హృదయాంతరంగాలను చూస్తాడు. అక్కడ చూసి మనిషిని ఏం చేస్తారా? ప్రేమిస్తారా. మంచి మనసు నీకుంటే ఖచ్చితంగా ప్రేమిస్తాడు. నువ్వు బ్రోకర్ నా కొడుకు, లోఫర్ బాడకు. నీకు అందుకే బైబిల్ గ్రంథం అర్థం కాక ఏం చేసినవురా? బైబిల్ను పక్కకు పెట్టి వెళ్ళినావు. వెళ్ళిన కాడ బుద్ధిగుండ్రా, పాగలు బాడకు. బైబిల్ గ్రంథం జో జోలికి రాకు, చెప్పు దెబ్బలు పడతావు లోఫర్. మార్కు సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వరకు చూడగలిగేది ఉంటే, లోపలి నుండి అనగా మనుష్యుల హృదయములో నుండి దురాలోచనలు, చెడ్డ ఆలోచనలు ఎక్కడ వస్తాయిరా? మనుషుల హృదయంలో నుండి జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభం అంటే కమర్షియల్ ఆలోచన, లంచగొండితనం, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరము అంటే ఇతరులను ద్వేషించే మనసు, దేవదూషణయు, అహంభావము, గర్విష్ఠులంటే అహంభావమును, అవివేకము, తెలివితక్కువ సన్నాసులు, నీలాంటి సన్నాసులను వచ్చునాటి ఎక్కంచెల్లి హృదయం నుంచి వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండియే బయలు వెళ్ళి మనుషులను అపవిత్రపరచునని ఆయన చెప్పాను. ఎక్కంచెల్లి వస్తుందట్రా? ఈ సమాజంలో ఒక నేరం జరుగుతుందంటే ప్రథమమైన కారణం హృదయం రా, మానవ హృదయం. అందుకే ఏమని చెప్పిండు ఇర్మియా పదిహేడు తొమ్మిది పదిహేను ఉంటుందిరా. మనిషి యొక్క హృదయం ఆట భయంకరమైన రోగమైన రోగం గలదట. దాన్ని పరిశీలన చేయగలవాడు ఎవడు? ఒకే ఒక్కర్రా దేవుడు పరిశీలన చేస్తాడు. హృదయాంతరంగాలను చూసే యెహోవా అతని పేరు. అలాంటి యెహోవాను పట్టుకొని అవమానపరుస్తావురా లోఫర్ బాడకు. ఇంత పెద్ద విశ్వచక్రాన్ని కలిగించిన దేవుడు తన పిల్లలైన మనుషులకు ఏం చెప్పాలనుకున్నాడో తన గ్రంథమైన బైబుల్ నందు రాయించి ఇచ్చి ఇన్ని మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు భాషలలో తర్జుమా చేసి ప్రతి ఒక్క మనిషి దగ్గరికి పంపితే అలాంటి దేవుని మాటలను తప్పు పట్టే మొగనివిరా. మాడాబాడక కోత్త నిన్ను కోసి కారం పెడతా. బైబుల్ జోలికి రాకరా పాగల్సాలే. హృదయంరా నిలయం ఏంటిది? ప్రతి ఒక్క నేరానికి కర్మాగారం హృదయం. ఇక్కడ చూస్తాడు దేవుడు, ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తారా. ఈ ట్రీట్మెంట్ చేసే మాటలు కలిగిన గ్రంథం రా బైబుల్. మొదటి దశలో రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం మనం చూడగలిగేది ఉంటే, పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకట పిలువలేదురా. ఈ రోజు ప్రపంచంలో ఉన్న క్రైస్తవులు అంటారట దేవుడు ఎందుకోసం పిలుచుకున్నాడు అంటే ఎందుకోసం పిలుచుకున్నాడట? పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదురా. పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతకాలని చెప్పే లోకములో నుండి దేవుడు ఏం చేస్తున్నారా? క్రైస్తవ్యం లెక్క కన్వర్ట్ చేయడం జరుగుతుంది. క్రైస్తవుడుగా మారిందంటే ఏదో ఈ మిరాకిల్స్ చూసో లేకుంటే రోగాలు పోతాయి, అప్పులు పోతాయి, బాధలు పోతాయి అని చెప్పి రావద్దురా. ఎందుకు పిలిచినాడు దేవుడు? పరిశుద్ధంగా నిర్దోషంగా బ్రతకడం కోసమే దేవుడు ఈ లోకం నుంచి వెళ్ళి మమ్మల్ని పిలుచుకున్నారా. పవిత్రంగా బ్రతకడం కోసం మేము వచ్చినాం రా. దొంగలు ఉన్నారు, రేపిస్టులు ఉన్నారు క్రైస్తవులల్లా, పాస్టర్లు కూడా దొంగలున్నారా. మంచి వాళ్ళు ఉంటారు, దొంగలు ఉంటారు ప్రతి ఒక్క దాంట్లో. ఈ దొంగలను పట్టుకొని వచ్చి నువ్వు బైబిల్ని తప్పన్నావు అనుకో, చెప్పందుకుందంత లలిత్ కుమార్, నువ్వు జాగ్రత్తగా ఉండు, బుద్ధి తెచ్చుకో.
పాగలు పాడకు, పవిత్రంగా బ్రతకమని బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి కొన్ని వందల రెఫరెన్సులు ఇస్తారా? అలాంటి గ్రంథాన్ని పట్టుకొని నువ్వు బూతు గ్రంథం అంటావురా? చెప్పు చెప్పు తెగే వరకు నీ పనుల వరకు దంతా. హిందూ జనశక్తి లలిత్ కుమార్ పాగలు పడుకో, బుద్ధి తెచ్చుకోరా. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం చూడగలిగేది ఉంటే, ఎందుకనగా దేవుని వాక్యం అట, దేవుని మాటలు, దేవుని వాక్యం సజీవమై బలము గల్లదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించినంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను పరిశోధించుచున్నవి. దేవుని వాక్యం ఎంత బలమైందిరా! మనిషి యొక్క హృదయం లోపలికి చొచ్చుకుపోయి అక్కడేమైనా థింకింగ్స్ ఏంటి, తప్పుడు ఆలోచనలు ఉంటే ఆ తప్పుడు ఆలోచనలు వెళ్ళగొట్టి మంచి ఆలోచనలు ప్రసాదించగలిగే గ్రంథమేరా బైబిల్. ఆ మాటలు కలిగిన గ్రంథం. మనిషి హృదయం లోపలనే పుడుతుందిరా నేరం. ఈ హృదయం లోపల పుట్టే నేరాన్నట దేవుని మాటలు ఏం చేస్తాయిరా? ఆ హృదయం లోపలికి వెళ్ళి ఏం చేస్తాయట? ఈ నేరమున్న హృదయం లోపల ఉన్న రోగమైన తప్పుడు ఆలోచనలు చంపేసే మాటలు కలిగిన గ్రంథం రా బైబిల్. అలాంటి ఉన్నతమైన మాటలు పట్టుకొని ఇది భూత పుస్తకం అంటారా బైబిల్లో? ఇచ్చి బాడకు జ్ఞానం గురించి మాట్లాడుతున్నావు కదరా. ఒక్క రెఫరెన్స్ చూస్తే చూడరా, కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలాట యేసుక్రీస్తు యందే గుప్తముల విన్నవురా. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఎవరి దగ్గరనే అనుకుంటున్నావురా? ఇకనే తెలుసురా, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు యేసుక్రీస్తు నందు గుప్తములై ఉన్నవి. ఆ యేసుక్రీస్తు అంటేనే రా బైబిల్ గ్రంథం, స్పెషల్గా క్రొత్త నిబంధన గ్రంథం. పైనుండి దిగి వచ్చిన జీవాహారం నేనే అంటున్నాడు. ఆ దిగి వచ్చిన యేసుక్రీస్తే వాక్యమై ఉన్నారా. ఆ వాక్యమే అరవై ఆరు పుస్తకాలు పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలై ఉన్నదిరా. అలాంటి ఉన్నతమైన మాటలు కలిగిన బైబిల్ గ్రంథాన్ని తప్పు పెట్టనీకి నువ్వెంత, నీ బ్రతికెంత? హిందువులేసే భిక్షం వేసే బ్రతికే లోఫర్ బాడకు బట్టే బస్తాలే, నువ్వు బైబిల్ గ్రంథాన్ని తప్పడతావురా? కోసి కారం పెడతా బైబిల్ జోలికి వచ్చాయంటే జాగ్రత్తగా ఉండరా హిందూ జనశక్తి లలిత్ కుమార్.